ఇప్పుడు సంక్షిప్త వార్తల సమాహారం news రౌండప్లో చూద్దాం. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీకి కాంగ్రెస్ సీనియర్ నాయకులు కె మురళీధర్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సోనియా గాంధీ సేవలను కొనియాడారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఆమె చేసిన కృషిని గుర్తు చేశారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డి పాలనలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతోందని తెలిపారు. రేవంత్ రెడ్డి పాలనపై ప్రశంసలు కురిపించారు. తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ శుభపరిణామమని అన్నారు.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల వలన శ్రీమతి శ్రీ సోనియా గాంధీ జన్మదిన శుభాకాంక్షలు. రేపు ఆమె ఎన్నో విధాల కుటుంబం మొత్తం దేశాన్ని సాక్రిఫైస్ చేశాను. మోతీలాల్ నెహ్రూ కొడుకు పండిత్ జవహర్లాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ బిడ్డ ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ కొడుకు రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ, మళ్ళీ తర్వాత సంజయ్ గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, కుటుంబం మొత్తం దేశం కోసమే త్యాగం చేసిన వాళ్ళు. అలా రేపు తెలుగు తల్లి కూడా అమ్మ విగ్రహం అక్కడ స్థాపితం జరుగుతుంది. ఆ విషయంలో కూడా ఈ సోనియా గాంధీ కూడా తెలుగు తల్లి లక్షణాలు నా మహనీయురాలే. ఎందుకంటే ఎప్పుడు స్వార్థం ఆలోచన చేయలే కుటుంబం మొత్తం. రాహుల్ గాంధీ కూడా ఎంత సింపుల్గా కలగలిపి తిరుగుతాడు అందరితో, ప్రశాంతంగా అందరితోనే మాట్లాడడము, ఆ భేదాలు లేకుండా తిరగడము, అది కుటుంబానికి వచ్చిన గొప్పతనం. ఇవన్నీ చూసుకుంటూ ఉంటే చాలా ఆనందదాయకము. ఆమె ఇంకా ఎన్నో జన్మదినాలు చేసుకోవాలని, మళ్ళీ తెలంగాణ ఇవ్వడం కూడా ఆమె బాధను చూడలేక ఏదో ఇచ్చిందో అది కూడా మామూలు మాట కాదు. చాలా జ్ఞాపకం ఉండే లక్షణాలు ఉన్నాయి అమ్మ దగ్గర కూడా. తర్వాత మా ముఖ్యమంత్రి గారిని కూడా అనవసరంగా విమర్శించడం ఎందుకయ్యా మీకు? ప్రతిపక్ష నాయకులు ప్రశాంతంగా ఉండాలి కానీ ప్రజలు ఇచ్చిన మా అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు ఇచ్చారు తెలంగాణ ప్రజలు ఆయనకు ప్రజలు పనిచేయమని. ఆ పని చేసేది రిజల్ట్ చూపిస్తేనే ఉన్నాడు. ఎందుకు విమర్శిస్తుంటారు అంటే మీ ఆత్మశాంతి లేదు, మీ మనశ్శాంతి లేదు, ఒకటి బాగుంటే జలస్ ఫీల్ అవుతున్నారు మీరు. నిజంగా చెప్పాలంటే నేనేమున్నా అని, నేను మంత్రిని కూడా అవుతుంటే కావాలంటే ఏదంటే అది అవుతుంటే ఏమున్నది ఏందనల్లా. కానీ మీరెందుకు ఊరికే బాధ పెడుతుంటారు ప్రతిదానికి? ఆయన ఎక్కడైనా విరామం తీసుకుంటుండా? ఎప్పుడు ఇక్కడ అక్కడ అక్కడ అక్కడ. అరే నల్గొండలా నేను అనొద్దు మామూలుని. 20 ఏళ్ళ క్రితం నేను ఒక 10 ఎకరాలు తీసుకున్నా. అప్పటికి ఇప్పటికీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన, రోడ్లు అవి ఇవి. నిన్న అది ఆ మెడికల్ కాలేజు అవన్నీ చూస్తుంటే ఆనందదాయకము. ఎందుకు బాధపడాలి మనం? మంచి డెవలప్ చేస్తుంటే ఇబ్బంది ఎందుకా మీకు? జెలసీ ఫీల్ ఎందుకైతే అంటే ప్రజలు బాగుండొద్దు, ప్రజలు అశాంతిగా ఉంటే మీరు శాంతంగా నవ్వుతారు, అది మీ ఉద్దేశం. అరే కొద్దిగా ఓపిక పట్టాలి. ప్రతి దానికి మాకు చూడబుద్ధి కాదు, మీ మాటలు వినబుద్ధి కాదు. ప్రజలు ఇచ్చిండ్రయ్యా, మా తమ్ముళ్ళు అన్నలు ఇచ్చిండ్రు, అక్కలు ఇచ్చిండ్రు. అప్పుడే రైతు బంధు అంటారు. 7 లక్షల కోట్ల అప్పు ఎట్లా చేయమంటారు? ఆయన ఇవన్నీ సుధరాయించుకుంటూ తెస్తుండ్రు. బట్ అన్న, ఫైనాన్స్ మినిస్టరు ప్రభాకర్ రావు గారు అందరు కష్టపడుతున్నారు. యశం రెడ్డి సాబులు అందరూ, ఎవరు శ్రీనివాస్ రెడ్డి సాబ్, వీళ్ళందరూ ప్రతి మినిస్టర్ కష్టపడుతున్నారు, ఎకానమీకి పోతున్నారు, ఎవరు ఫ్రాడ్లు లేరు. అప్పటి చరిత్ర అది ఏం ఎట్లుండేనో.
ఏం చేసిండ్రు అప్పుడు చరిత్ర? దళిత బంధువు కూడా మింగినరు. ఇలా మాట్లాడతారు దళిత బంధు అని. మా అన్నలు, తమ్ముళ్ళు, మా ప్రేమస్తులు, ఆత్మీయులు దళిత బంధు అంటే. అవన్నీ మింగిన వాళ్ళు మీరే. మళ్ళీ ఇప్పుడు మాట్లాడమేంది? కొద్దిగా ఓపిక పట్టాలయ్యా. ప్రజలు ఇచ్చిన, మా తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు, మా నానమ్మలు ఇచ్చిన సమస్య ఇది. కొద్దిగా 1 ఇయర్ లోపల ఆయన పెన్షన్ల కాడికి అన్నీ ఇస్తాడు. ఏమన్నా తప్పు చేస్తున్నా చెప్పండి మీరు. అది న్యాయం మాట్లాడదాం, ఇగోయిజం వద్దు, మన సెల్ఫిష్ మాట్లాడొద్దు, స్వార్థం వద్దు. చూస్తూనే ఉన్నాం, పేపర్లో చూస్తున్నాం, న్యాయంగా చూస్తున్నాం, అందుతున్నాయి డబ్బులు. ఎక్కడికి వెళ్ళి తెస్తాడు ఆయన కూడా? అప్పుడున్న రేవంత్ రెడ్డి సీఎంగా ఎక్కినప్పుడు ఇప్పుడు అట్లున్నాడా? ఎంత అనీజీ ఫీల్ అవుతున్నాడు పాపం, ఎక్కడ పోలేకపోతున్నాడు. మా స్వర్గీయ జయపాల్ రెడ్డి సాబ్ కంటే కూడా ఎక్కువ కనబడుతున్నాడు నాకైతే. మంచి పని చేస్తున్నాడు, ఎవరిని ఆయన స్వార్థం లేదు, ఎవరినైనా మాట్లాడుతాడు మంచిగా ఉత్సాహంగా. అది ముఖ్యం మనిషికి కావాల్సింది. ప్రతి ఒక్కరిని మాట్లాడము, కలగలుపుకోవడం, బీద పెద్ద అని చూడకుండా వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయడము, ఇవన్నీ బట్టన్న కూడా ఎంతోమంది కంప్లైంట్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇమ్మీడియట్గా సాల్వ్ చేసారు. ప్రభాకర్ రావు ఏంది, మన రెడ్డి సాబ్ ఏంది, వీళ్ళందరూ, శ్రీనివాసరెడ్డి గారు ఏంది. లేకుంటే ఏముంది రెవెన్యూలో కూడా ఈయన రికార్డ్ ఆన్ మిస్యూజ్, ఆన్ రికార్డ్ ఈయన. నిజంగా చెప్పాలంటే ఏసీబీ కూడా బాగా పనిచేస్తుంది. ఎవరు మిస్యూజ్ చేస్తారో వాళ్ళని రీడ్ చేస్తున్నారు, చేయాలి కూడా. ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కూడా అట్లే ఉంది ఇక్కడ మిస్యూజ్ నంబర్. మేము ఒకటే చెప్తున్నా, నేను మామూలు చిన్న మనిషిని, ప్రజలందరూ ఓటర్ బ్యాంకు, వాళ్ళు బాధపడుతుంటే నాకు కూడా బాధ అనిపిస్తుంది. ఎలక్ట్రిక్ బిల్లు ఒక బాక్స్ కాడికి వచ్చి ఎందుకు చెక్ చేయరు? ఎవరో లైన్ మ్యాన్ ఎవరో మనిషిని పంపించి ఏదో ఎవరు లేని టైంలో వచ్చి అదేదో చేసిపోతున్నారు. ఇక డబ్బు కట్టకపోతే కత్తెరతో కట్ చేస్తున్నారు. ఎక్కడ అవుతున్నాయి ఈ డబ్బులన్నీ? అదొకటి మా బట్టన పట్టించుకోవాలి. ఏంటంటే ఈ లైట్లు ఈ మిస్యూజ్ చేయకుండా చూడాలి. ప్రతి మీటర్ కాడికి వచ్చి లైన్ మ్యాన్ కాదు, వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మీటర్ కార్డు మీద రాసేయాలి. ఆ కార్డు కాల్చి తీసుకున్న తర్వాత డబ్బు కట్టాక మళ్ళీ దాన్ని ఎంట్రీ చేయాలి. అది ఏం లేదే, అరే ఇది అన్యాయం, ఇది దుర్మార్గం నడుస్తున్నది. ఎట్లయితుంది ఇది? ప్రభాకర్ సాబ్ కూడా ఇన్ఛార్జ్ సిటీకి, ఆయన కూడా జర పట్టించుకోవాలి. మంచి వ్యక్తి, ఆయన కూడా హెల్పింగ్ నేచర్ మనిషి, నాకు తెలుసు ప్రభాకర్ గారు కూడా. ఇవన్నీ ఉన్నాక ఎందుకు బాధ పెడుతున్నారు ప్రజలను? మరి ముఖ్యమంత్రి తిరిగి చూస్తాడా ఇవన్నీ? మంత్రులు తిరిగి చూస్తాడా? అధికారులు చూడాలి, అధికారులు తిరగాలి. ఇప్పుడు మా 14 నన్ను ఎందుకు చెప్తాను నేను, ఇది ఓటర్ బ్యాంక్ ఇదంతా. మహేష్ నగర్, చిరాగల్లి, గద్వాల్ కాంపౌండ్, జాంబాగ్ ఇవన్నీ వెళ్ళారు. డిఎంసీ వెళ్ళాడు, ఏసీపీ అసలు రాజారే వెళ్ళారు. మరి వీళ్ళందరూ వెళ్ళాలి కదా. కామెంట్ కాదు నేను చేసేది, ఫ్యూచర్ కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే కష్టపడి తెచ్చినారో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి నేను మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నా ఈ మాటలు, నా స్వార్థం లేదు. ఇది గమనించాలి జర జిమ్మదారిగా. అధికారులు కూడా వాళ్ళ ఎంబడి, వాళ్ళ సబార్డినేట్ ఎంబడి ఇది చేయాలి. ఇక్కడనో కూర్చొని ఏదో డ్రామా కాదు నడిచేది.
నేను ఎన్నెన్ని చూస్తాడు ముఖ్యమంత్రి, ఎన్నెన్ని చూస్తారు మంత్రులు? ఇవన్నీ చిన్న చిన్నవి ఉంటాయా? ఉన్న ఏరియా వైజ్ వాళ్ళు కూడా ఇంపార్టెంటే, వాళ్ళు కూడా ఓటర్ బ్యాంకే, వాళ్ళని కూడా మనం కవర్ చేయాలి. అట్లా అని కాదు వన్ సైడే పోవద్దు. నాకు తోచింది నేను మాట్లాడుతున్నా. నాకు సమయం ఇచ్చినందుకు మీ అందరికీ అమ్మ జన్మదిన శుభాకాంక్షలు. కాబట్టి అమ్మకు వెంకటేశ్వర ఆశీస్సులు కలిగి అన్ని మతాల వారు, అన్ని విధాల దేవతలు ఆమెకి ఇంకా బలమిచ్చి శక్తి ఇచ్చి ఇంకా ఉన్నత స్థానానికి పోవాలని మనస్ఫూర్తిగా మా రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, అందరి మంత్రులకు, మా ముఖ్యమంత్రి గారికి, మరి మా తమ్ముళ్ళు, మా అన్నలు, అక్కలు, మరి అందరికి, మా నానమ్మలకు ఎంతోమంది ఉద్యోగాలు ఇప్పించే 60-70 వేల మంది ఉద్యోగాలు. పోలీస్ డిపార్ట్మెంట్ చూడ ఎంత మంచిగా పనిచేస్తున్నారు. వాళ్ళ దాంట్లో కూడా ఎంతోమందికి హోమ్ గార్డ్స్ కూడా సెలెక్ట్ చేస్తాడు, ఎంతోమంది ఉద్యోగాలు ఇచ్చారు. వాళ్ళ నానమ్మలు ఎంత బాధపడి పెంచి చేసిండ్రో చూడండి, జర చూస్తే ఆనందమవుతుంది. ఎక్కడో కూర్చొని ఏదో ఊరికే వక్ర భాషనేనా? మీ పీరియడ్లో అట్లేం చేస్తారు? ఎవరిని పట్టించుకున్నారు? ఎవరిని పట్టించుకున్నారు మీ పీరియడ్లో? నా ముంగడ మాట్లాడమని కొంతమందే చేతుల ఆడకం. మరి ఇప్పుడు ఇక అదే విధంగా మాట్లాడాలంటే కాదు అది. ఇప్పుడు న్యాయంగా పోతున్నారు. ఎవరు తప్పు చేసి ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటున్నాడు ముఖ్యమంత్రి కూడా. అందరు మంత్రులు ఖచ్చితంగా పోతున్నారు, ఎక్కడ కరప్షన్ లేదు. బట్ అయినా కూడా మంచి సిస్టమేటిక్ మనిషి. అరే ఏమిది ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఇంత మిస్యూజ్ చేయడం ఏంది? మిస్యూజ్ బిల్స్, దీనికి స్టేట్ విజిలెన్స్ పంపించండి, ఎంక్వైరీ బయట పడుతుంది ఎట్లా వసూలు చేస్తున్నా అనేది. నాకు తోచింది. ఈ సమయం ఇచ్చిన పెద్దలందరికీ, మెట్రో టీవీకి మరి మరోసారి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.